వాసుదేవరావు గారు, అలాగే జి లక్ష్మీమూర్తి గారు, మీరు ప్రిన్సిపల్స్ అయ్యారు. నా దగ్గర పనిచేసిన అందరూ ప్రిన్సిపల్స్ అయిపోయారు ఆల్మోస్ట్ ఆల్. పివి రమణ గారు, నాగేశ్వరరావు గారు నేనే సాధించాను, పిల్లి నాగేశ్వరరావు గారికి, ఇమానీల్ గారు, వీరందరూ ప్రిన్సిపల్స్ అయిపోయారు. లక్ష్మీమూర్తి గారు ప్రిన్సిపల్ అయ్యారు, వాసుదేవరావు గారు ప్రిన్సిపాల్ అయిపోయారు. అందరూ ప్రిన్సిపాల్స్గా వారు స్థిరపడ్డారు, రిటైర్ అయ్యారు. నేను రిటైర్ అయ్యి ఇప్పటికి 14 సంవత్సరాలు అయ్యింది. అయినా ఇప్పటికీ ఇది నా స్కూల్గానే భావిస్తున్నాను. ఎందుచేతంటే మా పిల్లలు ఎప్పుడు పిలిచినా తప్పక వచ్చి తీరుతాం.
74 సంవత్సరాలు మామూలు లెక్కేసుకుంటాం.
ఎందుచేతంటే మీరు మాకు కావాలి, ఇది మన స్కూలు, మనం అభివృద్ధి చేసుకోవాలి. ఒకటే చెప్పాం వాళ్ళకి, జీవితంలో ఏ విధంగా స్థిరపడాలి, పెద్దలను ఏ విధంగా గౌరవించాలి, రాజకీయాల్లో ఏ విధంగా ఉండాలి, రాజకీయ నాయకులతో ఏ విధంగా మాట్లాడాలి, ఇవన్నీ చెప్పాం. మాట జారితే తీసుకోలేం, అర్థమవుతుందా? ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కుదరదు. అంటే జాగ్రత్తగా మాట్లాడాలి బాబు అని చెప్పాం, స్థిరపడమని చెప్పాం. వారు ఆ విధంగానే చేశారు. మా ఎందుకంటే మేము చెప్పే కన్నా మా గురించి వారు చాలా చెప్పారు. అది మా బాధ్యత. ఎంచేతంటే ఒక నాకు అప్పచెప్పారు ఈ స్కూల్ని. 90లో వచ్చాను, జేఎల్ నుంచి వచ్చాను నేను. నాకేం తెలియదు. అప్పుడు ఎస్ఎస్ఎన్ రాజు గారు ఇప్పుడు ఉండేవారు తెలుగు మాస్టర్ గారు పీజీటీగా. ఆయన మరి యూటీఎఫ్లో పనిచేశారు. ఆయన చక్కని జ్ఞానం కలిగి మా బిల్స్ చేయడంలో వాటిలో వీటిల్లో ఎంతో సహాయం చేశారు ఆయన. అలాగే పివి రమణ గారు మరి ఎంతోమంది అడ్మినిస్ట్రేషన్లో సహాయం చేస్తారు. ఇంగ్లీష్ బాబ్జీరావు మాస్టర్ గారు, మరి పి నాగేశ్వర మాస్టర్ గారు, వీళ్ళందరూ చక్కగా బోధించేవారు. ధర్మరాజు గారు అయితే హిందీ మా పాప చెప్పేది. ధర్మరాజు గారు చెప్తే హిందీ చక్కగా ఉండే నాన్నగారు బాగా చెప్తారు. మా పాప ఇప్పటికీ హిందీలో లెటర్స్ రాస్తుంది, హిందీలోనే మాట్లాడుతుంటుందని ధర్మరాజు గారే కారణం దానికి. ఏం చేద్దంటే ఆయనంతా ఉంది సబ్జెక్టు ఒకటే. మా దగ్గర సబ్జెక్ట్ ఉంటే మేము విద్యార్థులకు చెప్పగలం, మా దగ్గర లేకపోతే మేమేం చెప్పగలం వారికి? అని చేత నేను సోషల్ స్టడీస్ చెప్పినా, నాగేశ్వరరావు గారు ఇంగ్లీష్ చెప్పినా, వెంకటరావు గారు మ్యాథ్స్ చెప్పినా, మరి వాసుదేవరావు గారు ఫిజికల్ సైన్స్, లక్ష్మీమూర్తి గారు ఫిజికల్ సైన్స్ చెప్పినా, ఏ తెలుగు చెప్పినా, ఎవరేం చెప్పినా మా దగ్గర సబ్జెక్ట్ ఉంటే విద్యార్థులకు చెప్పగలం. అంచేత మేము ముందుగా ప్రిపేర్ అయ్యేవాళ్ళం. నేను రెగ్యులర్గా 10th క్లాస్కి వెళ్ళేవాడిని, ఏదో ఒక సబ్జెక్ట్ సోషల్ స్టడీస్ తీసుకునేవాడిని. ఎందుకంటే వాళ్ళకి మరి భయం ఉంటుంది, తర్వాత సబ్జెక్ట్ ఉంటే మన మీద భయపడతారు. సబ్జెక్ట్ ఎవరికైతే గ్రిప్పులో ఉంటుందో ఆ టీచర్ అంటే విద్యార్థులకు గౌరవం ఉంటుంది. ఆయన క్లాస్ ఎగ్గొట్టరు. ఆ టీచర్ గారు సెలవు పెడితే వాళ్ళు బాధపడతారు. ఒక్కొక్క టీచర్ సెలవు పెట్టాడు అనుకోండి, పెట్టాడే సెలవు ఇంకొన్ని 4 రోజులు పెడితే బాగుండు అనేటువంటి స్థితి రాకూడదు. అది మా వాళ్ళు చెప్పేవాళ్ళు, మా స్టాఫ్ మీటింగ్లో చెప్పేవాళ్ళు, మనం ముందు ప్రిపేర్ అవ్వాలి, మనం సెలవు పెడితే విద్యార్థులు బాధపడాలి అని చెప్పేవాళ్ళు అనమాట. ఈ విధంగా స్కూల్ని మరి చక్కగా డెవలప్ చేసాం. ఇప్పుడు బాగానే ఉంది.
అయితే అప్పుడు జనరల్ సొసైటీ కింద ఉండేది. ఇప్పుడు ట్రైబల్ వెల్ఫేర్ 2021లో బైఫర్కేట్ అయిపోయింది. ట్రైబల్ వెల్ఫేర్ వేరే అయిపోయింది, జనరల్ స్కూల్స్ వేరే అయిపోయాయి,
2001 నుంచి సార్.
అది ఎక్కడికి అక్కడ దెబ్బ అయింది.
ఆ తర్వాత బీసీ స్కూల్స్ వేరే అయిపోయాయి. ఇలాగ మూడు రకాలైన స్కూల్స్ కింద విడిపోయింది ఈ సొసైటీ స్కూల్స్ అన్నీ.
ఫాదర్ ప్రిన్సిపల్ 60 లక్షలు
అంటే జనరల్ సొసైటీలోనే నేను పనిచేశాను ఇక్కడ.
ఫాదర్ ప్రిన్సిపల్ 60 లక్షలు
మరి బీసీ వెల్ఫేర్లో మన వాసుదేవరావు గారు ప్రిన్సిపాల్గా ఇప్పుడు పనిచేస్తున్నారు రామదౌలత్లో.
ఈయన మొబైల్ ఉన్నారు కదా, చదివించాడు. ఫుడ్ బాబాయ్ 60 లక్షలు 6.5 ఏమీ చేయలే.
లక్ష్మణమూర్తి గారు కూడా బీసీ వెల్ఫేర్లో ప్రిన్సిపాల్గా పనిచేసి రిటైర్ అయ్యారు. అలాగే మరి మన ఇమానుయేల్ గారు ఇక్కడ మరి ఇప్పుడు still he is working assistant professor విజయవాడలో. ఎకనామిక్స్, ఇండియన్ ఎకానమీ అని ఒక సబ్జెక్ట్ ఉంది. ఆ ఇండియన్ ఎకానమీ IAS వరకు ఆయన బోధిస్తున్నారు ఇప్పటికీ. అంటే చూడండి, మా ఉపాధ్యాయులు ఎంత ఆనిముత్యాలో మీరందరూ గ్రహించే ఉంటారు. అంత సబ్జెక్ట్ వారి దగ్గర ఉండబట్టే మన విద్యార్థులు ఈ విధంగా స్థిరపడ్డారు. అంచేత ఒకటే నేను చెప్పేది విద్యార్థులారా, మీరు ఎప్పుడు పిలిచినా మీరు మీ ధర్మాన్ని కాపాడండి. మీకు ఏ పని అప్పచెప్పింది ప్రభుత్వం ఆ పని చేయండి, దానికి న్యాయం చేయండి. సొసైటీకి అంటే, సొసైటీ అంటే ఎవరండి? సమాజమే కదా. ఇప్పుడు దేశం అంటే ఎవరు? ప్రజలు. ప్రజల్లో లేకపోతే ఈ చెట్లు చేమలు కొండలు ఇవన్నీ అనవసరం. ప్రజలే ముఖ్యం. ఆ ప్రజల్ని మనకు అప్పచెప్పినటువంటి బాధ్యతల్ని సక్రమంగా నిర్వహిస్తే సమాజానికి సేవ చేసినట్లే. తద్వారా సమాజం బాగుపడుతుంది. మనం సమాజాన్ని తిట్టడం కాదు, నాన్న తిట్టడం కాదు, రాజకీయ నాయకులను తిట్టడం కాదు. నీకు ఓటు ఇచ్చారు కదా, సరైన నాయకుని ఎన్నుకోమని నీకు ఓటు ఇచ్చినప్పుడు సరైన నాయకుని ఎన్నుకోవాలి నువ్వు. సరైన నాయకుని ఎన్నుకో డబ్బులు కమ్మేసుకుంటే మీరు ఎలాగా
సార్ మళ్ళీ పాత్ర
అమ్ముకునే రోజు పోవాలి. తర్వాత వాళ్ళు కూడా డబ్బున్న వాళ్ళకే సీట్లు ఇస్తున్నారు తప్ప పేదవాళ్ళకి ఎవరికి సీట్లు ఇవ్వట్లేదు. రాజకీయ పార్టీలు కూడా కోట్లు ఖర్చు పెట్టి ఓడికి ఎన్ఆర్ఐలకి వాళ్ళకి ఇస్తున్నారు. సామాన్యులకి ఎవరు సీట్ ఇవ్వట్లేదు. ఎవరు అలాగే సామాన్యులకి ఇస్తే వాళ్ళు ఓడించేస్తున్నారు. డబ్బులు తీసుకుని ఓట్లు వేసేంతకాలం ప్రజాస్వామ్యంలో విలువ ఉండదు. అది పోవాలంటే మన చేతిలో ఉంది. ఎవరు బాగా పరిపాలన చేస్తే వాళ్ళకే వేస్తాం, దాంట్లో తప్పే ఉంది. అంచేత విద్యార్థులందరూ విద్యతో పాటు సమాజానికి సేవ చేయాలంటే మీ విధులు తూచా తప్పకుండా నిర్వర్తించాలని కోరుతున్నాను.
ఎంతసేపు చేయని పెడుతున్నా.
ఇంకా నా వెనకాల మరి చాలామంది మాట్లాడాలి కనుక వారికి అవకాశం ఇస్తున్నాను. Thank you. నన్ను చక్కగా ఆహ్వానించిన నాకు ఇప్పుడు 73 ఇయర్స్ వయసు ఉంది. అంటే 14 సంవత్సరాలు అయిపోయింది రిటైర్ అయ్యి 14 అయినప్పటికీ దేవుడు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి మరి సంతోష్ సంజయశ్వరరావు నాకు ఫోన్ చేసేసి మీరు అలాగే రావాలి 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 రావాలని వచ్చాను.
సార్ ఆ తిప్పి తిట్టేమని ఫోను మైక్లో
ఎందుకంటే మనకి వయసుతో కాదు పని, మన పిల్లలను చూడాలి.
ఒకసారి ఆ తిప్పి తిట్టేమని ఒకసారి వినేద్దాం.
మళ్ళీ ఎప్పుడు చూడగలుగుతాము మరలా మన విద్యార్థుల్ని, మన స్కూల్ని అని చెప్పేసి ఎంతో ఏ ప్రయాసాలకు వచ్చాను.
మనం అనుకున్నాం.
నా గురించి చాలామంది చెప్పారు, నవ్వుకున్నాను అన్నీ విని. వాళ్ళందరూ స్థిరపడ్డారు, చాలా సంతోషం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని అందరినీ దీవించుగాక. Thank you అన్నదా.
sir ఆ తిప్పి తిట్టేమని Sir.
Thank you sir.
ఇప్పుడు భయం లేకుండా ఉంటే కుదరదని చెప్పి, ఏం బాబా ఏ ఊరు మీది అన్నారు. రేవాలండి వాడు అనుకోండి, గుడ్లు చదువు నీకెందుకు చెప్పకుండా పోతున్నారు. కనీసం చెప్పాలి కదా.
Thank you sir, thank you.
ఎక్కువగా దొడ్డవరం, పాపాచవరం మీరు ఎవరో చెప్పేవారు కాదు, వాళ్ళ ఇష్టారాజ్యం. అందుకనే వాళ్ళు చెప్పేవారు, ఉదయం మీరు చదువుకోనకు వచ్చారా గుడ్లుగానే వచ్చారా, ఏదో పని చేయండి అంతే తప్ప రెండు పనులు కుదరవు అని చెప్పేవారు అనమాట. అది that's all. Thank you.
Thank you sir, thank you.